అంతరిక్షంలోకి వెళ్లాల్సిన అస్తికలు సముద్రగర్భంలోకి! జర్మనీకి చెందిన స్టార్టప్ సంస్థ the exploration company అమెరికాలోని టెక్సాస్కు చెందిన సెలెస్టిస్ అనే స్పేస్ బూరియల్ కంపెనీతో కలిసి ఈ మిషన్ ఇంపాజిబుల్ను ప్రారంభించింది. వినూత్న ప్రయత్నం కానీ విషాదాంతం. జర్మనీకి చెందిన స్టార్టప్ సంస్థ the exploration company అమెరికాలోని టెక్సాస్కు చెందిన సెలెస్టిస్ అనే స్పేస్ బూరియల్ కంపెనీతో కలిసి ఈ మిషన్ ఇంపాజిబుల్ను ప్రారంభించింది. జూన్ ఇరవై మూడున ఎన్వైఎక్స్ పేరుతో అభివృద్ధి చేసిన స్పేస్ క్యాప్సూల్స్ను భూమి గుండా ప్రయోగించారు. ఈ క్యాప్సూల్స్లో నూట అరవై ఆరు మంది మృతుల అస్థికలు, డీఎన్ఏ నమూనాలు, విత్తనాలు, ఇతర స్మృతి చిహ్నాలను ఊహించారు. భూమిని పలుమార్లు చుట్టి తిరిగి భూ వాతావరణంలోకి సురక్షితంగా ప్రవేశించి, సురక్షితంగా వెనక్కి వచ్చేలా ఈ స్పేస్ క్యాప్సూల్స్ను డిజైన్ చేశారు. రెండుసార్లు విజయవంతం మూడోసారి వైఫల్యం. ఈ ప్రయోగం మొదటి దశ అద్భుతంగా సాగింది. క్యాప్సూల్స్ భూమిని రెండుసార్లు విజయవంతంగా చుట్టి వచ్చింది. అయితే మూడవసారి భూ వాతావరణంలోకి తిరిగి ప్రవేశించే సమయంలో ఊహించని సమస్య తలెత్తింది. మిషన్ కంట్రోల్ కేంద్రంలో స్పేస్ క్యాప్సూల్స్ సంబంధాలను కోల్పోయింది. తక్కువ సమయంలోనే క్యాప్సూల్స్ పసిఫిక్ మహాసముద్రంలో కూలిపోయినట్లు కంపెనీ ప్రకటించింది. కంపెనీ స్పందన. ఈ దురదృష్టకర ఘటనపై the exploration company స్పందించింది. బాధిత కుటుంబాలకు తమ ప్రగాఢ సానుభూతిని, క్షమాపణలు తెలియజేసింది. మా ప్రయోగం వినూత్న లక్ష్యాలతో ముందుకు సాగింది. ప్రారంభ దశలో విజయవంతమైంది. అయితే చివర్లో తలెత్తిన సమస్య వల్ల పూర్తి విజయాన్ని సాధించలేకపోయాం. ఈ ప్రమాదంలో మొత్తం అస్తికలు సముద్రంలో కలిసిపోయాయి. వాటిని తిరిగి పొంద పొందడం అసాధ్యం. అయినా ఈ చారిత్రక ప్రయోగంలో భాగమయ్యారన్న గౌరవం బాధితుల కుటుంబాలకు ఎప్పుడూ ఉంటుంది అని పేర్కొంది. భవిష్యత్తులో ప్రయోగాలకు బలమైన పాఠం. ఈ వైఫల్యం భవిష్యత్తులో అంతరిక్ష శవ దహనాలు చేపట్టే సంస్థలకు ఒక బలమైన పాఠంగా నిలుస్తుంది. మానవ జ్ఞాపకాలను అంతరిక్షం వరకు తీసుకెళ్లే ఈ కొత్త విభాగం విజయవంతం కావాలంటే మరింత శాస్త్రీయత, పటిష్టమైన జాగ్రత్తలు అవసరమని ఈ సంఘటన మరోసారి రుజువు చేసింది. సాంకేతిక విజ్ఞానం ఎంత పురోగమించినా మానవ భావోద్వేగాలను సురక్షితంగా దూసుకెళ్లడం మాత్రం ఇప్పటికీ ఒక పెద్ద సవాలే.